అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. శనివారము 7వ తారీఖు ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయము 9వ వచనం, 9, 10 వచనాలు కలిసి ఉండి నేను చదువుతున్నా చూడండి. మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయంలోను, నీ గర్భఫల విషయంలోను, పశువుల విషయంలోను, నీ భూ పంట విషయంలోను నీకు మేలు కలిగినట్లు నిన్ను వర్ధిల్ల చేయును. సో ఇక్కడ వరకు మనం చూస్తూ వస్తాం 9వ వచనం వరకు, 9, 10 కలిసి చూడండి. ఇలా ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినట్టయితే ఈ ఉదయకాలం పడకల మీద నుంచి లేకూడదని ప్రభు యొక్క కృపావార్తను మనం వింటున్నాం. నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయాల్లో నిన్ను వర్ధిల్ల చేయును అన్న మాటను మనం వింటూ వస్తాం. ఓకే, ఇక్కడ రాయబడి ఉన్న మాట ఏంటంటే, నీ దేవుడైన యెహోవా ప్రతి నీ చేతి పనులన్నింటిలో దేవుడు నిన్ను వర్ధిల్ల చేసేవాడు ఉంటాడు. ఓకే, ఇక్కడ మంచి ఆలోచన. దేవుడు మనతో మాట్లాడిన మాట ఏంటంటే, నీ చేతి పనులన్నింటిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అయితే దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటి అని అంటే, ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 10వ వచనం రాయబడుతూ వచ్చింది. ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు రాయబడిన ఆయన ఆజ్ఞలను. సో మొట్టమొదటిగా ఆయన ఆజ్ఞలు మన జీవితాల్లో ఉండాలి, వాటి ప్రకారం మనం ప్రవర్తించాలి. దేవుడు నీ చేతి పనులన్నింటిలో నిన్ను వర్ధిల్ల చేయాలంటే ఆయన చేతి వ్రాత ద్వారా రాసిచ్చినటువంటి ఆజ్ఞలను మన హృదయాల్లో ఉండాలి. ఆయన చేతి వ్రాత ద్వారా రాసిచ్చినటువంటి ఆజ్ఞలు మన హృదయాల్లో ఉండాలి, మన జీవితంలో ఉండాలి. ఎప్పుడైతే ఆయన చేతి ద్వారా రాసిచ్చినటువంటి ఆజ్ఞలు మన జీవితాల్లో ఉంటాయో, మన జీవితంలో ఎప్పుడైతే నివసిస్తూ ఉంటాయో, అప్పుడు ఆయన నీ చేతి పనులన్నింటిలో నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఆయన చేతి ద్వారా రాసిచ్చినటువంటి ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో అవి నీ జీవితాల్లో, నా జీవితంలో ఉన్నప్పుడు, అప్పుడు ఆయన ఆజ్ఞ ద్వారా ఇవ్వబడినటువంటి, ఆయన ఆజ్ఞలు ఏదైతే మనం గైకొంటామో, ఆయన ఆజ్ఞలు ఏదైతే కలిగి ఉంటామో మన జీవితాల్లో ఉంటాయో, అప్పుడు ఆయన నీ చేతి పనులన్నింటిలో నిన్ను ఆశీర్వదించేవాడు ఉంటాడు. ఈరోజు నిన్ను ఆశీర్వదిస్తాను, నీ చేతి పనులు ఆశీర్వదిస్తాను, నిన్ను వర్ధిల్ల చేస్తానని దేవుడు మాట్లాడాడు కదా, నేను ఖచ్చితంగా ఆశీర్వదించబడతాను, వర్ధిల్లబోతానని అనుకోవద్దు. ఆయన చెయ్యాలంటే ఏం చేయాలా? మనం ఆయన ఆజ్ఞల్ని మన జీవితాల్లో కలిగి ఉండాలి. రెండోది ఏం చేయాలా? ఇదే వచనం, ద్వితీయోపదేశకాండం 30 అధ్యాయం 10వ వచనం, కట్టడలను. సో ఆయన కట్టడలు మనకు కొన్ని ఇవ్వబడుతూ వచ్చింది. నువ్వు ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎలా వెళ్ళాలి, ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు, ఏ మార్గంలో ఉండాలి, ఏ మార్గంలో ఉండకూడదు, ఏ విధానంలో నడవాలి, ఏ విధానంలో నడవకూడదు అని కొన్ని కట్టడలు మనకి ఇచ్చాడు. ఆ కట్టడలు మన జీవితాల్లో ఉండాలి. ఆ కట్టడలు మన జీవితాల్లో ఎప్పుడూ ఉన్నప్పుడు, ఆయన కట్టడలు మన జీవితాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మన చేతి పనులన్నింటిలో ఆయన మనల్ని ఆశీర్వదించేవాడు ఉంటాడు. ఆయన ఆశీర్వదిస్తాడు. ఆయన నీ యొక్క ప్రతి నీ చేతి పనులన్నింటిలో కూడా ఆయన నిన్ను ఆశీర్వదించాలంటే నువ్వు చేయాల్సింది ఇదే, ఆయన ఆజ్ఞలు నీలో ఉండాలి. ఆయన కట్టడలు నువ్వు ఎప్పటికప్పుడు వాటిని కొనసాగిస్తూ ఉండాలి. అప్పుడే ఆయన నీ చేతి పనులన్నింటిని కూడా నిశ్చయంగా ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడు. మూడో విషయం రండి, ఇక్కడ రాయబడుతున్న మాట ద్వితీయోపదేశకాండం 30 అధ్యాయం 10వ వచనంలో, మూడో మాటను మనం చూస్తూ వస్తున్నాం. ఏమని? మొట్టమొదటిగా ఆయన ఆజ్ఞలు గైకొనాలి. రెండు, ఆయన కట్టడలను గైకొనాలి. సో ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలు గైకొంటావో, ఆయన కట్టడలను గైకొంటావో, ఖచ్చితంగా అప్పుడు ఆయన నీ చేతి పనులన్నింటిలో నిన్ను ఆశీర్వదించి నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఇక నీ చేతి పనులన్నిటి విషయాల్లో కూడా నిన్ను వర్ధిల్ల చేస్తాడు. మూడో మాట ఏంటి అని అంటే, నీ దేవుడైన యెహోవా మాట విని. సో మూడో మాట ఏంటి? దేవుని మాట గట్టిగా వినాలి. ఆయన ఆజ్ఞలను గైకొనాలా, ఇంకా చూడండి ఆయన కట్టడలను గైకొనాలా, మూడోదిగా ఆయన మాట వినాలి. నువ్వు దేవుని మాటను కానీ వింటే దేవుడు ఖచ్చితంగా నిన్ను ఏం చేస్తాడు? దేవుని మాటను వింటే ఖచ్చితంగా దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఖచ్చితంగా నిన్ను వర్ధిల్ల చేస్తాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని మాటను వినవో, ఎప్పుడైతే నీవు నేను దేవుని మాటను వినకోకుండా పెడచెవిన పెడతామో, అప్పుడు దేవుని ద్వారా మనం వర్ధిల్ల చేయబడటం అనేది కష్టం. ఏ పని చేసినా అది హస్తగతంగానే ఉంది, ఏ పని చేసినా దరిద్రంగానే ఉంటుంది, ఏ పని చేసినా లోపంగానే ఉంటుంది. నువ్వు ఖచ్చితంగా నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నింటిలో నిన్ను వర్ధిల్ల చేయాలంటే, నువ్వు వ్యాపారం చేస్తున్నా, ఇంకోటి ఇంకోటి బిజినెస్ చేస్తున్నా, దేవుడు నిన్ను వర్ధిల్ల చేయాలంటే నువ్వు ఆయన మాటను గైకొనాలి. తర్వాత ఆయన కట్టడలను గైకొనాలి. ఆయన ఆజ్ఞలు గైకొనాలా, ఆయన కట్టడలు గైకొనాలా, ఆయన మాటను వినాలి. అప్పుడే ఆయన నీ చేతి పనులన్నింటిలో నిన్ను వర్ధిల్ల చేస్తాడు. నాలుగో మాట ఏంటి చూడండి, ద్వితీయోపదేశకాండం 30 అధ్యాయం 10వ వచనం. నీ పూర్ణ హృదయంతోను నీ పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళీ. సో నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళినప్పుడు, సో నువ్వు చేయాల్సిన నాలుగో కోణం ఏంటంటే, ఆయన నీ చేతి పనులన్నింటిలో నిన్ను ఆశీర్వదించి, నీ చేతిలో పనులు అన్నింటిలో కూడా నిన్ను వర్ధిల్ల చేయాలంటే నాలుగో కోణం నువ్వు ఆయన వైపు ఉండాలి, ఆయన వైపు మళ్ళుకుని ఉండాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు మళ్ళుకుని ఉంటావు, ఎప్పుడైతే దేవుని వైపు నువ్వు ఉంటావు, ఎప్పుడైతే దేవుని వైపు నీ యొక్క ఆ హృదయము, నీ ఆలోచనలు, నీ ఉద్దేశాలు, నీ మనసు, నీ హృదయం తిరిగిద్దో, దేవుని వైపు ఎప్పుడైతే నువ్వు మళ్ళుకుని ఉంటావో, లోకం వైపు వెళ్ళకోకుండా, లోకాట్ల వైపు వెళ్ళకుండా, ఏదైనా వ్యాపారం పెడుతున్నావు, ఎవడొచ్చి అభివృద్ధి చేస్తాడా, ఎవడే మంచి మాటలు చెబుతాడా అని ఎదురు చూస్తావు. అలా కాకుండా దేవుని వైపు నువ్వు మళ్ళుకున్నప్పుడు, దేవుని వైపు చూసినప్పుడు దేవుడు నీ చేతి పనులన్నింటిలో, ఏ చేతి పనులను బట్టి అయితే నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనసుతో దేవుని వైపు నువ్వు మళ్ళుకుని దేవుని వైపు చూస్తున్నావు నీ పనుల విషయమై, ఆ పనుల్లో దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. నువ్వు దేవుని వైపు చూడనప్పుడు మన జీవితాల్లో వర్ధిల్లటం అన్నది కష్టం. ఇది నాలుగు. ఐదో విషయం చూడండి, ద్వితీయోపదేశకాండం 30 అధ్యాయం 10వ వచనం చివరిలో, యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందు ఆనందించి నీ వైపు మళ్ళు. ఇక్కడ ఐదో కోణం ఏంటంటే, దేవుడు నిన్ను బట్టి ఆనందించాలి. నీ పితరులను బట్టి దేవుడు ఆనందించాడు, నిన్ను బట్టి కూడా ఆనందించాలి. దేవుడు నిన్ను బట్టి ఆనందించాలంటే మనం దేవుణ్ణి ఆనందింపజేసే జీవితం మనం జీవించాలి. అప్పుడు మనం చేసే పనుల్లో కూడా దేవుడు ఆనందించేటట్టు పనులు మనం చేస్తే ఖచ్చితంగా ఆ పనుల్లో దేవుడు నిన్ను నిశ్చయంగా వర్ధిల్ల చేస్తాడు. నీ చేతి పనులన్నింటిలో దేవుడు నిన్ను వర్ధిల్ల చేయాలంటే నువ్వు దేవుణ్ణి ఆనందింప చేయాలి. నీ పనుల్లో దేవుడు ఆనందపడాలి. అంతేగాని నువ్వు చేసే పనులు బట్టి దేవుడు దుఃఖపడకూడదు.
నువ్వు మందిరంలో పనులు చేస్తుంటే దేవుడు దుఃఖపడకూడదు. ఇంకెక్కడైనా ఏ పనులు చేస్తున్నా, నీ ఇంట్లో పని చేస్తున్నా దేవుడు దుఃఖపడకూడదు. నువ్వు ఎక్కడుండా నువ్వు చేసే పనులను బట్టి దేవుడు సంతోషంగా ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను అన్ని విధాలా కూడా వర్ధిల్ల చేసేవాడు ఉంటాడు. నువ్వు చేసే నీ చేతి పనులన్నింటిలో దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఎప్పుడంటే ఆయన ఆజ్ఞలు నువ్వు గైకొన్నప్పుడు, ఆయన కట్టడలను గైకొన్నప్పుడు, ఆయన మాటను విన్నప్పుడు, ఇంకా నాలుగోదిగా ఆయన వైపు మళ్ళుకున్నప్పుడు, ఐదోదిగా ఆయన్ని ఆనందింపజేసినప్పుడు, అప్పుడు ఖచ్చితంగా ఆయన నీ చేతి పనులన్నింటిలో కూడా నిన్ను వర్ధిల్ల చేసేవాడు ఉంటాడు. నువ్వు ఇవేవి చేయకపోతే నువ్వు ఏ వ్యాపారం పెట్టినా ఏది పెట్టినా కానీ వర్ధిల్లటం అన్నది అసంభవం. సో నువ్వు వర్ధిల్లాలంటే నీ చేతి పనులన్నింటిలో నువ్వు ఖచ్చితంగా దేవుని వైపు తిరిగి దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించినప్పుడు, ఆయన కట్టడల ప్రకారం అనుసరించినప్పుడు, ఆయన మాట విని ఆయన వైపు మళ్ళుకొని ఆయన ఆనందింపజేసినప్పుడు దేవుడు అన్ని విధాలు నీకు దేవుని ఆశీర్వాదం ఇచ్చేవాడు ఉంటాడు, నిన్ను వర్ధిల్ల చేసేవాడు ఉంటాడు. ఒకవేళ నువ్వు వర్ధిల్లపోవటానికి కారణాలు ఇవేనేమో, ఏదైనా వ్యాపారం చేస్తున్నా, ఇంకోటి ఇంకోటి బిజినెస్ చేస్తున్నా, ఈరోజు ఇటు విషయాలు సరి చేసుకుంటే దేవుడు నిత్యంగా నిన్ను వర్ధిల్ల చేయడానికి ఇష్టపడుతున్నాడు. అట్లా వర్ధిల్లినట్టు ప్రభు సాయం చేయను కాక ప్రార్థన. ప్రభు నీకు సాయం చేయను కాక ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు. మా చేతి పనులన్నింటిలో మమ్మల్ని వర్ధిల్ల చేయడానికి ఇష్టపడుతున్నాం. అలా మేము వర్ధిల్లపోవటానికి కారణాలు ఏంటో కూడా చెబుతున్నాం. అలాగే ప్రభు, మేము ఎలాంటి జీవితం ఈ ఐదంతల అనుభవం మాలో లేదు కాబట్టి మేము చేసే పనులు వర్ధిల్లలేకపోతున్నాం. ఈ ఐదంతల అనుభవంతో కూడిన జీవితాన్ని మేము జీవించి మీ ద్వారా వర్ధిల్లినట్లు క్రైస్తవ జీవితం మా చేతి పనులన్నింటిలో మీ ద్వారా మేము వర్ధిల్లినట్టు సాయం చేయమని, ఇప్పుడు ఈ ఐదంతల అనుభవం మేము చేయలేకపోయాం, క్షమించి ఇక నుండి చేసి మీ ద్వారా మేము వర్ధిల్లే జీవితాన్ని మాకు అనుగ్రహించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు. Praise the Lord.